ఏనుగు ఇంటి ముందు ఉన్నది అంటే మహదైశ్వర్యవంతుడు అని గుర్తు. రావణాసురుడు శివస్తోత్రం చేస్తూ ఫలశ్రుతి చెప్పాడు. శంభు పూజన విధం, ఈ కీర్తన ఎవరు ప్రదోష వేళలో చూస్తారో వాళ్ళింటి ముందు ఏనుగులు నిలబడి ఘీంకరిస్తాయన్నాడు. విరాట పర్వంలో ద్రౌపదీదేవి ధర్మరాజుని భీముడు తృణీకరించినప్పుడు ఆ ధర్మరాజు గారి యొక్క గొప్పతనం చెప్పవలసి వస్తే మొట్టమొదట ఏనుగులతోనే చెప్పింది. ఎవ్వని వాకిట నిభమద పంకంబు రజభూషణ రజో రజినడగు అంది. మహానుభావుడయా ధర్మరాజు, ఆయన సంగతి నీకు తెలియదా? మదజలములు కారుతుంటాయి ఏనుగులకి. అటువంటి భద్రగజాలు మేఘాల గుంపులులా ధర్మరాజు అంతఃపురం ముందు నిలబడి ఉంటాయి. ఆ మద జలమంతా కారిపోయి నేల మీద పడిపోతుంది. పడిపోతే ఎందరో రాజులు ధర్మరాజు గారి దర్శనం కోసం తోసుకుంటూ వెడుతుంటే వాళ్ళు పెట్టుకున్న మణిభూషణాలు ఒరుసుకుని ఆ మణులలోంచి కొంత కొంత గుండ కింద పడుతుంది. కింద పడింది గాలికి పైకి లేవకుండా ఈ ఏనుగుల మదజల ధారలు తొక్కి పట్టుకుంటాయి. అంతటి మహదైశ్వర్యవంతుడయా ధర్మరాజు అంటే. ఎవ్వని వాకిట ఇభమద పంకంబు రాజభూషణ రజో రాజినడగు, ఎవ్వని కడగంట నివ్వెటెల్లడి చూట్కి మానిత సంపదలినుచుండు, ఎవ్వని గుణలత లిడువారాసుల కడపటి కొండపై కలయబాకు, ఎవ్వని చారిత్రమెల్లలోకములకు నొజ్జయై వినయంబు నరపుగరపు అంటుంది. ఆయన కటాక్షంతో ఇలా చూస్తే చాలా ఐశ్వర్యం వస్తుంది. ధర్మాత్ముడు ఆయన అడుగు పెడితే చాలు, ఆయన ఇలా చూస్తే చాలు, ఆయన అనుగ్రహిస్తే చాలు, భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన పరమ ధర్మాత్ముడు. ధర్మాత్ముడి యందు ఆ శక్తి ఉంటుంది. ఆయన అతిథిగా వచ్చాడా ఈశ్వరుడు పొంగిపోతాడు. ఊరకరారు మహాత్ములు వారథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు. అందుకే గర్గుడు వచ్చినప్పుడు నందుడంతటి వాడు. ధర్మమునకు అంత గొప్పతనం ఉంది. అందుకే ఐశ్వర్యము అన్న మాటకి చివరి హద్దు చెప్పవలసి వస్తే అది ఏనుగుకే చెప్తారు. ఇన్ని విధాలుగా ఏనుగు గొప్పది. అందుకే ఆ ఏనుగు మీద పరమేశ్వరుడు విహారం చేస్తాడు, ఏనుగును ఎక్కి వెడతాడు. అది ఒక కారణం. రెండు, అసలు ఈ లోకంలో ఎవ్వరికీ లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్షణం ఉన్నటువంటి మూడు ప్రాణులలో ఏనుగు ఒకటి. ఏమిటి అద్భుతమైన లక్షణం అంటే అది ద్వైపమై ఉంటుంది. ద్వైపం అంటే సృష్టిలో ఉన్న అన్ని ప్రాణులు ఒక అంచెలో తింటాయి. ఓ కుక్క ఉందనుకోండి, దానికి అక్కడ ఓ కోడి పిల్ల కనపడితే తినేద్దాం అనిపించింది అనుకోండి, ఎగిరి దూకి నోటితో పట్టుకు తినేస్తుంది. కానీ ఏనుగు ఉందనుకోండి, హస్తి అంటారు దానికి, చెయ్యి తొండం, తొండంతో చెరుకు కర్ర పట్టుకుని పైకెత్తి నోట్లో పెట్టుకుంటుంది. కోతి ఉందనుకోండి, చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకుంటుంది. మనిషి చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకుంటాడు. ఇవి ద్వైపం, రెండంచెల్లో తింటే ఉత్కృష్ట ప్రాణులు అంటారు. అటువంటి ఉత్కృష్ట ప్రాణుల యందు ఏనుగు ఒకటి. ఏనుగుకున్న ఇంకొక గొప్పతనం ఉంది. అప్పయ దీక్షితారు వారు చెప్తారు, ఈ లోకంలో మన ప్రయత్నం లేకుండా మన మనసుని లాగేటటువంటివి ఐదు ఉన్నాయి. ఈ ఐదు మన ప్రయత్నం చెయ్యక్కర్లేదు. చాలా కష్టం మనసుని తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టాలి అంటే అదంత తేలిక కాదు. కానీ మన మనసుని లాగగలిగినటువంటి శక్తి కలిగినటువంటివి ఐదే ఉన్నాయని చెప్పారు అప్పయ్య దీక్షితారు వారు. అందులో మొట్టమొదటిది ఏది అంటే ఏనుగు. అందుకే ఏనుగు నడిచి వెడుతోందనుకోండి, ఆబాల గోపాలం ఆ ఏనుగు వంక చూసి పొంగిపోతారు. దాని నడక అందం, దాని కదలిక అందం, తొండం కదపడం అందం, దాని ముఖం అందం, దాని చిన్ని కళ్ళు అందం, దాని తొండం అందం, దాని దంతాలందం, అదే అందం. అందుకే అమ్మవారంతటిది నడిచి వెడితే ఆమె నడకతోటే పోలుస్తారు. ముత్తుస్వామి దీక్షితారు వారు కామాక్షి పరదేవత మీద కంచి కామాక్షి గురించి కీర్తన చేశారు. చేస్తూ కంజదలాయతాక్షి కామాక్షి అని కుంజరగమని అన్నారు. ఏనుగు ఎలా నడుస్తుందో అలా నడుస్తావమ్మా అన్నారు. ఏనుగు యొక్క నడక అంత అందంగా ఉంటుంది, అలా నడుస్తుంది ఏనుగు. అన్నిటినీ మించి ఏనుగుని చూసామనుకోండి, మనం ప్ర ప్రయత్నపూర్వకంగా ఏనుగుని బాగా చూడవలను, బాగా చూడవలను, బాగా చూడవలను అని చూడక్కర్లేదు. పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అలా ఏనుగు వెళ్ళిపోతుంది అనుకోండి, ఒకసారి ఆగి అలా చూస్తారు. ఎంత మనసుని వెంటనే ఆకర్షించి మన మనసుని తన వైపుకి లాక్కుంటుంది. అందుకు శంకరుడు వినాయకుడికి ఏనుగు ముఖం పెట్టాడు. అలా చూసి విఘ్నాలు పోగొట్టుకుంటాడు. అది శ్రీముఖం, సుముఖం. అందుకే విఘ్నేశ్వరుడి యొక్క నామాలలో మొదటి నామం ఏది అంటే సుముఖ, మంచి ముఖమున్నవాడు. అది చూస్తే లక్ష్మీ కటాక్షం. మన ప్రమేయం అక్కర్లేదు.